Welcome to Raogariillu. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. చాలా టేస్టీగా ఉండే ఆలూ ఫ్రై అండి ఇది. అన్నం రోటీలోకి చాలా బాగుంటుంది. రండి ఎలా చేయాలో చూపిస్తాను. వేపుడు కోసం రెండు పెద్ద బంగాళదుంపలు, నాలుగు ఎండుమిర్చి, రెండు యాలకులు, కొద్దిగా దాల్చిన చెక్క, మూడు లవంగాలు, పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, అర టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ ధనియాలు. వీటన్నింటిని పొడి చేసుకోవాలండి. వీటిని వేయించక్కర్లేదు, ఇలానే పౌడర్ చేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి ఓ పల్స్ ఇస్తే సరిపోతుంది. ఇలా కచ్చపచ్చాగా ఉండాలండి. బంగాళదుంపలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అర లీటర్ నీళ్ళలో ఐదు నిమిషాలు మీడియం మంటపై ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు ఉడికిన వెంటనే నీళ్లు యాడ్ చేయాలండి. వేడి నీటిలోనే ఉంటే బాగా మెత్తబడిపోతాయి. ఇప్పుడు ఫ్రైయింగ్ ప్రాసెస్ చూద్దామండి. బాండీలో నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేడి చేయాలి. టేబుల్ స్పూన్ పోపు దినుసులు, రెండు ఎండుమిర్చి, రెండు రెబ్బల కరివేపాకుతో తాలింపు పెట్టాలి. పోపు దోరగా వేగిన తర్వాత ఉడికించుకున్న బంగాళాదుంప ముక్కలు వేసి రెండు మూడు నిమిషాలు మగ్గించాలి. మూడు నిమిషాలు అయిందండి. ఆలు ఇలా మగ్గితే చాలు. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, మిక్సీ పట్టుకున్న కారపొడి వేసి బాగా కలపాలి. మంట సిమ్లో ఉండాలండి. ముక్కలకు కారం బాగా పట్టాక కొద్దిగా కొత్తిమీర కూడా చల్లి నిమిషం పాటు మగ్గించాలి. నిమిషం పాటు కొత్తిమీరతో మగ్గించాక స్టవ్ కట్టేసి రెండు నిమిషాలు రెస్ట్ ఇవ్వండి. తర్వాత సర్వ్ చేసేయచ్చు. ఆలూ మసాలా ఫ్రై అన్నం, రోటీ, పూరీలోకి చాలా రుచిగా ఉంటుందండి. పప్పు, పప్పుచారు, ఉలవచారు, రసం, సాంబార్లతో ఈ వేపుడు తింటే ఇంకా రుచిగా ఉంటుందండి. ఈ రెసిపీలన్నీ మన ఛానల్లో ఉన్నాయండి. వాటి లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. నేను పెసరపప్పు పప్పుచారుతో వడ్డించానండి.
ఇది స్టఫ్డ్ కాకరకాయ అండి. బంగాళాదుంప తినని వారి కోసం ఈ వెరైటీ చేశాను. మీరు కూడా నేను చెప్పినట్లు మసాలా కారంతో బంగాళాదుంప వేపుడు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.